జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి, ఇప్పటి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు తాను చాలా సెంటర్ పాయింట్గా రాజకీయాలు నడుస్తూ ఉండే. తన చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఆయన తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేస్తూ ఉండడం, తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఉండడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో కూర్చొని చాలా తతంగం నడిపిస్తూ ఉండే. అదే క్రమంలో రఘురామకృష్ణంరాజు గారు చాలా కేసులు కూడా ఎదుర్కొన్నారు. ఇందులో కీలకమైనది తన ఇంటి దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటి బయట నిఘా పెట్టింది అని, ఒక కానిస్టేబుల్ ఎవరో తిరుగుతూ ఉన్నారు అని, ఎక్కడో సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఒక కానిస్టేబుల్ ఉంటే వాళ్ళ మనుషులు ఎత్తుకొని వచ్చి ఇంట్లోకి వచ్చి బంధించి కొట్టారు. ఆ వీడియోలు కూడా చూసాం. ఒక దగ్గర అతన్ని ఎత్తుకొని పోతున్నారు కారులో, ఇంటికి తీసుకెళ్ళి రఘురామకృష్ణంరాజు గారు వాళ్ళ కొడుకు కొట్టారు అని. అప్పుడు అది పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఆ వీడియోలు, ఆయనను ఎత్తుకెళ్ళి బంధించి కొట్టిన ఈ వీడియోలు చూసినటువంటి గచ్చిబౌలి పోలీసులు రఘురామకృష్ణంరాజు గారి మీద కేసు కూడా పెట్టారు. గుర్తుందా ఈ అంశం? అనంతపురానికి చెందినటువంటి కానిస్టేబుల్ ఫరూక్ బాషాను కొట్టారు అని. అయితే రఘురామకృష్ణంరాజు గారి మీద కేసు పెడితే తన మీద కేసు కొట్టేయాలి అని చెప్పి అప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా వెళ్తే, లేదు దీనికి సంబంధించిన సాక్ష్యాలు ఉన్నాయి కదా, ఈ కేసు కొట్టివేయమని చెప్పి రాజుగారి పిటిషన్ అప్పుడు హైకోర్టు తోసిపుచ్చింది కూడా. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ సుప్రీంకోర్టు విచారణ జరుగుతూ ఉంటే ఈరోజు ఒక అనూహ్యమైన ట్విస్ట్. అనూహ్యం ఏముందిలే కానీ మొత్తం మీద అయితే అధికారంలో ఉన్న తర్వాత ఇటువంటి ట్విస్టులు మామూలేనేమో. ఇంకా ఈరోజు సుప్రీంకోర్టులో ట్విస్ట్ ఏంటి అంటే, ఈ కేసు ఎవరైతే పెట్టారో కానిస్టేబుల్ ఫరూక్ బాషా, ఆయన నేను కేసు వెనక్కి తీసుకుంటా, ఈ కేసు నాకు కొనసాగించే ఉద్దేశం లేదు అని సుప్రీంకోర్టుకు చెప్పారు. సుప్రీంకోర్టులో జస్టిస్ జేకే మహేశ్వరి నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరుపుతూ ఉన్నారు. జేకే మహేశ్వరి నేతృత్వంలో ధర్మాసనం. సో తను ఆ ధర్మాసనం ముందు ఈ కానిస్టేబుల్ ఈ కేసును కొనసాగించే ఉద్దేశం నాకు లేదు, నేను వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పి ప్రకటించారు. సో ఇదే విషయాన్ని ఒక అఫిడవిట్ రూపంలో సుప్రీంకోర్టుకు సమర్పించమని చెప్పి ఆ కానిస్టేబుల్కి చెప్పింది సుప్రీంకోర్టు. అండ్ అదే సమయంలో రఘురామకృష్ణంరాజు గారి న్యాయవాదికి అప్పుడు ఏం జరిగింది మొత్తాన్ని ఒక నివేదిక రూపంలో మా ముందు ఉంచండి అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారి న్యాయవాదికి కూడా ఆదేశాలు జారీ చేసి తదుపరి విచారణ 2 వారాలకు వాయిదా వేసింది. సో దాడి చేయించుకున్న కానిస్టేబులే ఇప్పుడు ప్లేట్ ఫిరాయించారు కాబట్టి బహుశా ఇంకా రఘురామకృష్ణంరాజు గారికి ఈ కేసులో పూర్తి ఉపశమనం ఏమైనా దక్కచ్చేమో చూద్దాం. 2 వారాల తర్వాత జీకే మహేశ్వరి నేతృత్వంలోని ధర్మాసనం ఏం నిర్ణయం తీసుకుంటారు.